ఒళ్ళు నొప్పులు, జాయింట్లు నొప్పులు జ్వరంగా అనిపిస్తుందా? ఇది ఖచ్చితంగా చేసుకొని తిన్నారంటే మీకు తగ్గిపోతుంది. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని పచ్చిమిర్చి కొన్ని వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత రెండు టమాటాలు వేసుకొని బాండిని ఇలా కొంచెం కదిపారంటే నూనె చింది పడకుండా మగ్గుతుంది. ఆ తర్వాత ఒక గడ్డ చిన్నుల్లిపాయలు ఒలుసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత వామ్మాకు రెండు గుప్పిళ్ళు వేసుకోవాలి. వామ్మాకులో అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇలా మగ్గిన తర్వాత మూత పెట్టి కాసేపు అలా వదిలేసేయాలి. ఒక రోలు శుభ్రంగా కడుక్కొని కొద్దిగా చింతపండు, సాల్ట్ కొంచెం సరిపడా ఇప్పుడే వేసేసుకోవాలి. పచ్చి జీలకర్ర వేసుకొని ఈ మూడిటిని మెత్తగా దంచుకోవాలి. పైత్యాన్ని తగ్గించిద్ది జీలకర్ర. చింతపండు నోట్లో ఉన్న అరుచిని పోగొట్టిద్ది. లైట్గా లోజరం కాసే వాళ్ళకి ఇది బాగా ఉంటుంది. చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకొని ఇది కూడా కొంచెం మెత్తగా దంచుకోవాలి. మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నేనైతే రోట్లో దంచుకొని తినాలనిపించింది తింటున్నా. తర్వాత వామ్మాకు పచ్చిమిర్చి కూడా వేసి దంచుకోవాలి. మీరు దంచుకోలేని వాళ్ళు, కుదరని వాళ్ళు మిక్సీ వేసుకోవచ్చు. ఇలా అయిన తరువాత టమాటాలను కూడా మనం ఒక్కొక్కటిగా వేసుకొని ఒకటి మెత్తగా అయిన తర్వాత మళ్ళీ రెండోది కూడా వేసి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచి రుచిని తీసుకొస్తుంది. లోజరం కాసి నోరు చేదుగా అనిపించి నోటికి రుచిగా ఏమీ లేదు అన్నప్పుడు ఇలా చేసుకొని తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదు జ్వరం వచ్చినట్టు అనిపించి చలి చలిగా అనిపించి టెంపరేచర్ చూసుకుంటే ఏమి ఉండదు. ఇవి పెద్ద ఉల్లిపాయలు ముక్కలు కోసి కడిగి పెట్టుకున్నాను. నార్మలే ఉంటుంది జ్వరము, కానీ జ్వరం వచ్చినట్టు మనకు అనిపించి నంజులాగా పొంగడం అలా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా వామాకు పచ్చడి చేసుకొని తిన్నారంటే, నాకైతే ఆ ఉల్లిపాయలు సరిపోలేదని ఇంకొక ఉల్లిపాయ కోసి కడిగేసి ఇలా రోటిలో దంచినప్పుడు ఆ పచ్చడిలోకి ఈ ఫ్లేవర్ అంతా దిగి నోటికి చాలా బాగా అనిపించిద్ది. పుల్ల పుల్లగా, ఉప్ప ఉప్పగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఎక్కువ మంట కూడా ఉండదు. మనం పచ్చిమిర్చి చాలా తక్కువ వేసుకున్నాం. ఇలా గరిటె సహాయంతో ఒకసారి తిప్పుకొని గిన్నెలోకి తీసుకొని మీరు ఇలా చేసుకొని తిన్నారంటే ఒళ్ళు నొప్పులు, జాయింట్లు నొప్పులు, చాలా బాగా పనిచేసిద్ది. చలికాలంలో ప్రతి ఒక్కరికి ఒళ్ళు నొప్పులుగా అనిపించిద్ది ఈ చలికి. ఇలా చేసుకొని తిన్నారంటే మీకు చలిని కూడా కంట్రోల్ చేసిద్ది అన్నమాట. జ్వరం కూడా తగ్గిపోయిద్ది. ఎందుకంటే అంత బాగా పనిచేసిద్ది. చెమటలు పోసినట్టు అనిపించేసి నొప్పులు మొత్తం రెండో రోజు కల్లా తగ్గిపోతాయి. వేడి వేడి అన్నంలో ఒక్క అర స్పూను నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని రెండు పూటల తిని చూడండి. రెండో రోజు మీకు మంచి రిజల్ట్ కనిపించిద్ది. తలనొప్పులు తగ్గుతాయి, కండరాల నొప్పులు తగ్గుతాయి, జాయింట్లు నొప్పులు తగ్గుతాయి, జ్వరం వచ్చినట్టు అనిపించిద్ది కదా, అది కూడా తగ్గిపోతుంది. చలిని తట్టుకునే శక్తిని ఇస్తుంది. మన శరీరంలో ఎక్కడైనా బలహీనతగా అనిపించినప్పుడు ఆ నొప్పులు కూడా మనకి తగ్గిపోతాయి. ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you.